హాయ్ అండి, welcome back to our channel Krishnasana foodies. ఈరోజు మన వీడియోలో ఎండు చేప కోడిగుడ్లు చేసి చూపిస్తున్నా. ఈ ఎండు చేప కోడిగుడ్లు ఒకసారి చేయండి, జన్మలో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. అన్నం అయితే ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి. మీరు చికెన్ మటన్ కన్నా ఈ ఎండు చేప కోడిగుడ్లు ఒకసారి చేయండి, ఇంకా ఇదే ఫేవరెట్ అయిపోద్ది. ఆ ఎండు చేప ఫ్లేవర్ వస్తుంది కదండి పులుసు మరిగినప్పుడు, ఆ ఫ్లేవర్కే నిజంగా నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి. వేడివేడి అన్నంలో ఈ ఎండు చేప కోడిగుడ్లు కలుపుకొని తింటే ఇంకా అన్నం తింటానే ఉంటాం, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఎండు చేప కోడిగుడ్లు పులుసు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఎండు చేప కోడిగుడ్లు పులుసు పెట్టుకోవడానికి ముందుగానే గుడ్లు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నాలుగు వరకు ఉల్లిపాయలు ముక్కల్లా కట్ చేసుకోండి, మూడు పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు టమాటా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఎండు చేప అండి. మీరు హాట్ వాటర్లో ఎండు చేప శుభ్రంగా వాష్ చేసుకుంటే మనకి సాల్టీగా ఉండదు. అక్కడక్కడ ఇసుక తగులుతూ ఉంటుంది కదా ఎండు చేప ఎండ్రాయిల్లో, శుభ్రంగా వాష్ చేసుకుంటే మనకి ఆ ఇసుక కూడా అస్సలు రాదు. చూసారు కదండి, ఎండు చేప ఇలా వాష్ చేసుకున్నాక మీరు కావాలనుకుంటే ముక్కల్లా కూడా కట్ చేసుకోవచ్చు. మీరు పులుసు ఎంత పెట్టుకున్నా అట్లీస్ట్ రెండు ఎండు చేపలన్నా వేసుకోండి, ఆ ఫ్లేవర్ మొత్తానికి పట్టి టేస్ట్ బాగుంటుంది. గుడ్లకి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో నానపెట్టుకోవాలి. పులుసు అంటేనే మనకి చింతపండు ఉండాలి కదండి, ఈ సైజు చింతపండు అయితే సరిపోద్ది. టమాటాలు కూడా వేస్తున్నాం కదా, చింతపండు వేయడం వల్ల పులుపు బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చింతపండులో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు ఎండు చేప పులుసు పెట్టుకునే ముందు ఎండు చేప కోడిగుడ్లు ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. కోడిగుడ్లు అన్నీ వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కోడిగుడ్లు ఫ్రై చేస్తున్నప్పుడే ఎండు చేప కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలామంది కర్రీ బాయిల్ చేసుకున్నప్పుడే ఎండు చేప డైరెక్ట్గా వేస్తారండి, అలా అస్సలు వేయకూడదు. ముందు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక కర్రీ కుక్ చేసుకున్నప్పుడు ఎండు చేప వేసుకోవాలి. ఎండు చేప లైట్గా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఎండు చేప కోడిగుడ్లు ఫ్రై చేస్తున్నప్పుడే మంచి స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. స్మెల్కే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కోడిగుడ్లు ఎండు చేప కూడా కంప్లీట్గా ఫ్రై అయిపోయింది. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కోడిగుడ్లు ఎండు చేపలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ ఉంది కదండి, ఇంకా ఆయిల్ వేసుకునే అవసరం లేదు. ఇదే ఆయిల్లో ఇప్పుడు పులుసు రెడీ చేసుకోవచ్చు. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఉల్లిపాయలు కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఎండి చేప కోడిగుడ్లు పులుసులో మాత్రం టమాటా మెత్తగా అయ్యే వరకు అస్సలు కుక్ చేసుకోకూడదు. ఇలా టమాటా ముక్కల్లా ఉంటేనే పులుసు మరిగినప్పుడు మనం కర్రీ వేసుకొని తింటాం కదా, ఎండి చేప కోడిగుడ్డు ఈ టమాటా ముక్క కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా టమాటా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని కారం వేసుకుంటే సరిపోద్ది. ఈ ఎండి చేప కోడిగుడ్లు పులుసులో మాత్రం ఎలాంటి స్పైసెస్ ఏం వేయకూడదండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి లాంటివి అస్సలు వేయకూడదు. ఉప్పు, కారం, పసుపు. పసుపు స్టార్టింగ్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకునే అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఎండు చేప కోడిగుడ్లు వేసుకోవాలి. కోడిగుడ్లు ఎండు చేప వేసుకున్నాక ఈ ఉప్పు కారం మొత్తం ఎండు చేపకి కోడిగుడ్లకి పట్టేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తూ కుక్ చేసుకోండి. ఇప్పుడు నానపెట్టుకున్న చింతపండు జ్యూస్ వేసుకోండి. ఇలా నానపెట్టుకున్న చింతపండుని ఈ విధంగా కలుపుకున్నాక అప్పుడు జ్యూస్లా వేసుకోవాలి. చింతపండు వాటర్ మొత్తం వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు మరిగే వరకు బాయిల్ చేసుకోండి. చూడండి, పులుసు మరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా పులుసు మరిగినప్పుడే మీరు సాల్ట్ చూసుకొని ఇదే టైంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలామంది పులుసు అంటే కొంచెం పలుచగా వేసుకొని తినడానికి ఇష్టపడతారు. నేనైతే పులుసు అనేది కొంచెం చిక్కపడే వరకు బాయిల్ చేసుకుంటానండి. మీరు కావాలనుకుంటే కొంచెం పలుచగా ఉన్నప్పుడే దించేసుకోవచ్చు. చూడండి, ఇంకా కొంచెం లిక్విడ్గా ఉంది కదా. ఇంకొక టూ మినిట్స్ ఈ పులుసు బాయిల్ చేసుకుంటే మనకి కోడిగుడ్లు ఎండు చేప పులుసు అన్నది రెడీ అయిపోద్ది. చూడండి, పులుసు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి పైకి తేలిందంటే మనకి పులుసు కూడా కంప్లీట్గా రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఎంతో గుమగుమలాడే కోడిగుడ్లు ఎండు చేప పులుసు రెడీ అయిపోయింది. ఇలా వేడివేడి అన్నంలో కోడిగుడ్లు ఎండు చేప పులుసు వేసుకొని కలుపుకొని తినండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కోడిగుడ్డు ఎండు చేప ఒక్కొక్క ముద్దకి తింటే ఇంకా దాని రుచే వేరండి. చికెన్ మటన్ ఎందుకు పనికిరాదు. ఈ కోడిగుడ్లు ఎండు చేప పులుసు పెట్టుకున్నప్పుడు మాత్రం కొంచెం అన్నం ఎక్కువే వండుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. చూసారు కదా కోడిగుడ్లు ఎండు చేప పులుసు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.